బోడుప్పల్ మున్సిపాలిటీలోని చెంగిచెర్ల శ్రీ కనకదుర్గ కాలనీలో నిర్వహించినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Boduppal commissioner G Rajalingam, mayor Thotakura Ajay Yadav, deputy mayor Kotha Sravanthi Kishore Goud, కార్పొరేటర్లు కొత్త లక్ష్మి, రవి గౌడ్, చందర్ గౌడ్, సుమన్ మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు ప్రభాకర్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు విక్రమ్ గౌడ్, కార్యకర్తలు, కాలనీ ప్రెసిడెంట్ షాంపాత్ బిరుదు, కాలనీ వాసులు పాల్గొన్నారు. ఈ వనం మహోత్సవం కార్యక్రమం సందర్భంగా బోడుప్పల్ మేయర్ తోటకూర అజయ్ యాదవ్ పలు చోట్లను పలు మొక్కలు నాటారు. అనంతరం మాట్లాడుతూ కాలనీలో ఉన్నటువంటి సమస్యలను అతి త్వరలోనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
కార్పొరేషన్ పరిధిలో ఉన్న సెకండ్ డివిజన్లో కనకదుర్గ కాలనీలో వన మహోత్సవంలో పాల్గొనడం జరిగింది. దీనికి అంటే ఇవాళనే నేను ఇవాళ మంచి రోజు ఉందని చెప్పేసి మొన్న మేయర్గా ఎన్నుకోబడిన ఇవాళ ఛార్జ్ తీసుకున్నాను. ఇవాళ ఫస్ట్ ప్రోగ్రామ్ ఇది. మనం ఇలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని చేసుకుంటాం. అలానే ఈ కాలనీ వాళ్ళు కూడా ఇప్పుడే కలిసి వాళ్ళ సమస్యలు కూడా చెప్పడం జరిగింది. ఈ సమస్యలను కూడా అతి త్వరలో మేము పరిష్కరిస్తాం. అట్లనే ప్రకృతిని కాపాడుదాం, చెట్లను పెంచుదాం. Thank you.
ఇక్కడికి విచ్చేసిన స్థానిక కార్పొరేటర్లకి, మేయర్ గారికి, అలాగే డివిజన్ ఇన్ఛార్జ్లకి మరియు ప్రభాకర్ అన్న వారికి, ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ఈరోజు మేము డిప్యూటీ మేయర్గా, మేయర్ గారు ఇద్దరం ఇన్ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఫస్ట్ చెట్ల నాటడంతో పచ్చదనం, పరిశుభ్రం అన్నట్టు మన పరిశుభ్రాన్ని పెంచుకోవడానికి, కాపాడుకోవడానికి ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేస్తాము. అలాగే మీరు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి కూడా మేయర్ గారితో చర్చించి, డిస్కషన్ చేసి సాల్వ్ చేస్తామండి. Thank you, ధన్యవాదాలు.